కేవలం పదే పది నిమిషాల్లో దోసకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పండు దోసకాయలు కాకుండా కచ్చటి దోసకాయలు తీసుకొని పైన చెక్కు తీసుకొని ఒకసారి కడుక్కొని ఇలా కట్ చేసి మధ్యలో ఉన్న గింజల్ని తీసి పక్క పెట్టేసేయండి.
కొని
అన్ని విధంగా చేసేసుకొని చేదు ఉందో చూసుకోండి. చేదు ఉందంటే మొత్తం పచ్చడి మొత్తం చేదుగా ఉంటుంది కాబట్టి ముందుగానే చేదు అన్ని సన్నగా కట్ చేసి పెట్టుకొని పక్క పెట్టేయండి.
చూసుకో.
ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, నాలుగైదు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని దాంట్లో వేసి శుభ్రంగా కడిగిన ఈ కొత్తిమీరని దాంట్లో వేసేసి ఒక్కసారి కలిపేసి ఒక చల్లన్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ గింజల్ని దాంట్లో వేయండి. ఈ గింజలు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ స్కిప్ చేస్తారు కదా, ఈ గింజలు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసేయండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు వేసుకొని, అలాగే శనగపప్పు కొద్దిగా అంత మినపప్పు వేసుకొని, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని, కొద్దిగా ఇంగువ వేసుకొని మిక్సీ పట్టేసుకున్న ఈ మిశ్రమాన్ని దాంట్లో వేసుకోండి. ఇలా వేసుకుని కొద్దిగా అంత పసుపు వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న ఈ దోసకాయని దాంట్లో వేయండి. ఇలా వేసేసి బాగా కలపండి. అంతే అండి, దోసకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.